డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
SHOAPtv ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు valmikijayanti. ఆశ్వయుజ మాసంలో పూర్ణిమ రోజు valmikijayanti. ఆనాడు valmiki జయంతిని ఘనంగా అందరూ భారతీయులు జరుపుకుంటారు, విదేశీయులు కూడా జరుపుకుంటారు. valmiki ramayana అనే వాటి గురించి కొన్ని విషయాల్ని మీకు నేను ఈరోజు తెలియజేస్తాను. ముందుగా వాల్మీకి, ఆయన సమయము, రామాయణము, ఆ పద్ధతిలో ప్రణాళికగా మీకు విషయాల్ని నేను అందిస్తాను. మొదట వాల్మీకి. వాల్మీకి ఎవరు అంటే, వాల్మీకి మొట్టమొదట చక్రే ప్రచేతసపుత్ర అని చెప్తున్నారు కనుక ప్రచేతసుడు అనే ఆయన యొక్క కుమారుడు. అయితే ఆయన తరువాత కొన్ని పరిస్థితుల వల్ల ఆయన ఏం చేశాడంటే ఆ ఆచారాలు, వ్యవహారాలు, పద్ధతులు, మానవత్వం ఇవన్నీ వదిలేశాడు. మంచి లక్షణాలన్నీ వదిలేసేసి ఆయన ఒక కిరాతకుడిగా, బోయవాడిగా ఉండి అన్ని రకాలుగాను ఆయన ప్రవర్తిస్తూ, మద్యమాంసములు సేవిస్తూ, అసత్యాలు వాడుతూ, తరువాత దారి దోపిడీ చేస్తూ, ప్రజల్ని భయపెడుతూ, వచ్చిన వాళ్ళని లాక్కుంటూ ఈ రకంగా ఆయన ఉన్నాడనమాట. అడవుల్లో తిరుగుతూ ఒక బోయవాడిగా ఆయన చాలా కాలం గడిపాడు. ఆ తరువాత అలా ఆయన గడుపుతూ ఉన్నప్పుడు, అంటే ఇదే జీవితం యొక్క పరమావధి, మనం వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి మనం లాక్కుంటూ ఉంటాం సొమ్ములన్నీ కూడా మనం గడుపుకుంటూ ఉంటాం, ఇలాగే కాలం గడిచిపోతుంది, ఇదే మానవ జీవితానికి పరమార్థం తప్ప ఇంకేమీ లేదు. మానవుడు ఎలా అయినా బతకచ్చు, ఇంకక్కడ న్యాయము అన్యాయము ఏం లేదు, ఎవరికి తోచినట్టు వాళ్ళు జీవిస్తారు, ఇంకా న్యాయం దేనికి అనే కాన్సెప్ట్లో ఉన్నాడు అనమాట. అంటే ఆ రకంగా వచ్చేసింది ఆయనకి. వచ్చేసి ఆయన ఏం చేశాడంటే ఆ రకంగా అన్ని దోపిడీలు చేసుకుంటూ ఉన్నాడు. అయితే ఇలా జరుగుతూ ఉండగా ఓ రోజు సప్త ఋషులు రావటం, వాళ్ళలో నారదుడు కూడా ఉండటం, వాళ్ళని వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ తీసుకోవటం, ఆ తర్వాత వాళ్ళని బాధించడం, ఇలా చేస్తూ ఉంటే మాట్లాడుతూ ఉంటే పరుషంగా అప్పుడు నారదుడు చెప్పాడు, ఏమయ్యా నువ్వు ఇలా చేస్తున్నావు కదా, దీనివల్ల పాపం వస్తుంది కదా, ఈ పాపం అంతా నువ్వు అనుభవించాల్సి వస్తుంది. ప్రపంచంలో ఏ ప్రాణిని హింసించినా పాపం అనేది వస్తుంది. పాపము పుణ్యము లేదు అనుకుంటే మనం ఎలాగైనా ఉండొచ్చు. అది తప్పు కదా ఒప్పు కదా అంటే ఇంక అసలు ఇంకా తప్పు ఒప్పు అనేది మన మైండ్లోనే లేకపోతే మనకి లేవు తప్పు ఒప్పు, ఎవరికైనా ఉండొచ్చు. పెట్టుకున్న వాళ్ళకు ఉంటుంది, లేని వాళ్ళకి లేదు అనుకున్నాడు ఆయన. అనుకుని ఏం చేశాడు, అలా ప్రవర్తిస్తుంటే అడిగాడు, దీనివల్ల పాపం వస్తుందే బాబు, నీ పాపాన్ని ఎవరు పంచుకుంటారు, నువ్వే అనుభవించాలయ్యా అని చెప్తే ఆయన ఏమన్నా అంటే, లేదండి నా భార్యా బిడ్డలు ఉన్నారు, వాళ్ళ కోసమే ఇవన్నీ చేస్తున్నాను, వాళ్ళు తప్పనిసరిగా నా పాపాన్ని పంచుకుంటారు కూడా, నాకు వాళ్ళంటే చాలా ఇష్టం, నా మీద వాళ్ళకి చాలా అభిమానం ఉంది అని చెప్పాడు. అప్పుడు నారద మహర్షి ఏమన్నా అంటే, పిచ్చివాడా, నువ్వు వెళ్ళి కనుక్కో కావాలంటే నీ పాపాన్ని వాళ్ళెందుకు పొందుతారు, నువ్వు చేసుకుంది నీకే కదా, తర్వాత చాలా శిక్షలు పడతాయి సుమా అని చెబితే, నేను కనుక్కొస్తాను అని చెప్పి మీరు పారిపోకుండా ఉండండి అని చెప్పి వాళ్ళని కట్టేసి ఇంటికి వెళ్ళి కనుక్కున్నాడు. ఇలా అడిగారు వాళ్ళు ఋషులు, నేను ఇలా చెప్పాను సమాధానం, మీకు నేనంటే చాలా అభిమానం కదా, మరి నా పాపాన్ని పంచుకుంటారు కదా, ఎందుకు పంచుకోరు, వాళ్ళు ఇట్లా అన్నారు అని అడిగితే అప్పుడు భార్యాబిడ్డలు ఏమన్నారంటే, నువ్వు పొరపాటు పడుతున్నావు, నీ పాపాన్ని మేము పంచుకోం, నీ పుణ్యమో పాపమో నీదే, ఎందుకంటే నీ మమ్మల్ని పోషించడం నీ విధి, వివాహం చేసుకున్నావు కనుక, సంతానం కన్నావు కనుక పోషించు, ఎలా పోషిస్తావో మాకు అనవసరం, మమ్మల్ని పోషించడం నీ డ్యూటీ అంతవరకు, మాకు అంతవరకు, అంతేగాని నీ పాపంతో మాకు ఏ విధమైన సంబంధము లేదు అని చెప్పారు, తేల్చి చెప్పేశారు. అప్పుడు ఆయనకి జ్ఞానోదయం అయింది. ఆయన పరిగెత్తుకుంటూ వచ్చి, స్వామి మీరు చెప్పిందంత నిజమే, నేను చేస్తున్నంత పాపమే, ఇతరులను హింసిస్తున్నాను నేను, ఈ పాప ఫలితం నేనే అనుభవించాల్సి ఉంటుందన్నారు అని చెప్పారు. అప్పుడు ఆయనకి జ్ఞానోదయం అయిందనమాట. అంటే ఒక వ్యామోహంలో పడిపోయాడు, నేను ఏం చేస్తున్నా భార్యాబిడ్డలు సమర్థిస్తారు, వాళ్ళు నా ప్రాణం నా నెత్తిని పెట్టుకుని తిరుగుతూ ఉంటాను అనుకున్నాడు. నేనేం చేసినా ఒప్పుకుంటారు. వాళ్ళు చెప్పారు మమ్మల్ని పోషించడం నీ డ్యూటీ, గృహస్థు యొక్క ధర్మం పోషించడం. కనుక భర్త చేసినటువంటి, మన భారతీయ సంప్రదాయంలో ఏముందంటే భర్త చేసిన పుణ్యాల్లో భార్యకు కూడా భాగం వస్తుంది, కానీ భర్త చేసిన పాపాల్లో భార్యకి భాగము రాదు అని మన ప్రాచీనులు చెప్పారంటే ఆనాడు స్త్రీకి గౌరవాన్ని ఇచ్చారు అని అర్థం. కనుక వచ్చి నారద మహర్షి కళ్ళు తెరిపించాడు. ఇప్పుడు నాకు మార్గం ఏంటి అంటే రామమంత్రాన్ని ఉపదేశిస్తాను ఆయన, నువ్వు తపస్సు చేయన్నాడు. వాల్మీకి గుండె పగిలిపోయేలాగా విచారించాడు, పశ్చాత్తాపడ్డాడు.
పట్టరాని ఆక్రోశంతో ఆక్రోశించాడు, గుండె పగిలిపోయేలాగా ఏడ్చాడు. దీని నుంచి ఎలా బయటకు వస్తానన్నాడు. వెంటనే అప్పుడు రామమంత్రాన్ని ఉపదేశం తీసుకుని ఆయన తపస్సు చేసి చాలా కాలం చేయగా చుట్టూ పుట్టలు ఏర్పడిపోగా చివరికి ఆయన తపస్సు ఫలించగా బ్రహ్మ వచ్చి ఆశీర్వదించగా ఆ పుట్ట నుంచి బయటికి వచ్చాడు కనుక వాల్మీకి అయ్యాడు. వల్మీకము అంటే పుట్ట, దాని నుంచి బయటికి వచ్చాడు కనుక వాల్మీకి అన్నాడు. అంతకుముందు వృక్షోభూత్ భార్గవస్తస్మాత్ వాల్మీకి యోభిధేయతే అని విష్ణు పురాణములో చెప్పబడి ఉన్నది. కనుక అంత పేడు ఆయనకి వృక్షుడు, రత్నాకరుడు అని పిలుస్తూ ఉండేవాళ్ళు ఆయన్ని ఆ పరిస్థితుల్లో. తర్వాత వాల్మీకి అయ్యాడు. అయ్యి ఆయన బ్రహ్మజ్ఞానాన్ని పొందాడు. అందరికంటే గొప్పవాడయ్యాడు. ఎటువంటి గొప్పవాడంటే ప్రపంచంలో మిగతా ఋషులందరూ గౌరవిస్తారు, ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ ఆయనకి సాష్టాంగ నమస్కారం చేస్తారు. ఆ స్థితికి ఎదిగాడు తక్కువ స్థితి నుంచి. కనుక మానవుడు ప్రయత్నిస్తే బాగుపడాలి అనుకుంటే ఏ స్థితికైనా వెళ్ళవచ్చు. ఆయన valmiki ramayana న్ని రచించాడు. ఆ valmiki ramayana ఎలా ఏర్పడింది అనే దాని గురించి తర్వాత ఇంకో వీడియోలో చెప్పుకుందాం, కథలో అనమాట. ఎందుకంటే ముఖ్యాంశములు ముందు ఉన్నాయి కనుక. ఈ valmiki ramayana ప్రపంచ చరిత్రలో మొదటి కావ్యం. మొత్తం ప్రపంచంలోనే మొట్టమొదట వచ్చినటువంటి వేదాలు ఆవిర్భవించినాయి అవి భారతదేశంలో. దాని గురించి వేరే చర్చ చేద్దాం మనం. కనుక మొట్టమొదటగా కావ్యం రాసింది ప్రపంచ వాంగ్మయంలోనే వాల్మీకి. అది ఆది కావ్యం అయింది. దీని గురించి అందరూ అంగీకరించారు. పాశ్చాత్యులు కూడా పరిశోధనలు చేశారు. చేసి వాళ్ళు ఏమని చెప్పారంటే దీని గురించి, ఈ కావ్యాన్ని గురించి నీలకాంతు, ఓక్కు, వర్తాకు మొదలైన వాళ్ళందరూ కూడా పాశ్చాత్య దేశాలలో ఉన్న గొప్ప చరిత్రకారులు. వాళ్ళు చరిత్రలో పరిశోధన చేసి ఏమని చెప్పారో వాళ్ళ మాటల్ని మీ ముందు ఉంచడం నా యొక్క కర్తవ్యం. ఏం చెప్పారంటే, నిరీష్ నీలకాంత్ అనే ఆయన ఏం చెప్పారంటే, క్రీస్తు పూర్వం అంటే ఇప్పుడు సుమారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అయింది ఇప్పుడు. అంతకు పూర్వం బీసీఈ అంటే బిఫోర్ క్రీస్తు ఎరా అన్నమాట. బిఫోర్ క్రిస్టియన్ ఎరా బీసీఈ అంటారు దాన్ని. అది వెనక్కి వెళ్తుంది కాలం అన్నమాట. అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకి ముందు వచ్చింది. ఎప్పుడు పన్నెండు వేల రెండు వందల ఐదు సంవత్సరాల అప్పుడు valmiki ramayana న్ని రచించాడు అని ఆయన నిలీష్ నీలకాంత్ అనే ఆయన చెప్పాడు. తర్వాత ఇంకొక ఆయన ఓక్కనే ఆయన ఏం చెప్పాడంటే, ఆయన ఆయన కూడా బీసీఈ క్రీస్తు పూర్వం ఏడు వేల మూడు వందల చిల్లర సంవత్సరాలు ఇచ్చాడు. ఇచ్చి అప్పుడు రామాయణం రచింపబడింది అని ఆయన అన్నాడు.
తరువాత వర్తాక్ అనేటువంటి ఆయన పాశ్చాత్యుడు పరిశోధనలు చేసి ఆయన కూడా క్రీస్తు పూర్వము బీసీఈలో పన్నెండు వేల రెండు వందల సంవత్సరాల క్రితమే రామాయణం రాయబడింది అని చారిత్రక ఆధారాలతో తేల్చారు. అది ప్రపంచంలోనే మొట్టమొదటి కావ్యం, ఆది కావ్యము అని చెప్తున్నాం అనమాట. అయితే ఆ తర్వాత రామాయణంలో అంశాలు, కథలు రకరకాలుగా మార్పులు చెందుతూ వచ్చాయి. ఎంత గొప్పది valmiki ramayana అంటే ప్రపంచంలో అందరూ రామకథను రాసుకున్నారు ఏదో విధంగా. ప్రపంచంలో ఉండే అన్ని భాషల్లోకి ఇది అనువాదం చేయబడింది, భారతీయ భాషల్లోకి వచ్చింది, అన్ని వాంగ్మయాల్లోకి వెళ్ళిపోయింది అనమాట. అయితే ఇక్కడ ఉండే సంబంధ బాంధవ్యాల్ని అలాగే ఉంచి మార్పులు చేసుకుంటూ వచ్చారు. అది ఒక పద్ధతి. సంబంధ బాంధవ్యాలు కూడా పాత్రల మధ్యలో మార్చడం కూడా జరిగింది. అది అంత సమంజసం కాదు అని అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే సంబంధాలు అలాగే ఉంచి కథలు రకరకాలుగా రాసుకుంటూ కవులు రకరకాలుగా వర్ణన చేసుకుంటారు, అలా చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ మూల రామాయణం అది. ఇది ఇరవై నాలుగు వేల శ్లోకాలతో రాయబడింది. పెద్ద కావ్యం అన్నమాట. సంస్కృత భాషలో మొట్టమొదటిసారిగా సంస్కృతంలో కావ్యం రావడం ఇది మొట్టమొదటిది, ప్రపంచంలోనే మొదటిది అనమాట ఇది. కనుక మొదట వచ్చినటువంటి కావ్యం యొక్క ప్రభావం తరువాత వచ్చిన కావ్యాల మీద, సిద్ధాంతాల మీద పడుతుంది. అంతేకాని ఇప్పుడు మనం రాసినటువంటి ఒక కావ్యము, గ్రంథము యొక్క ప్రభావం గతంలో ఉండే దాని మీద వెళ్ళి పడదు, రాబోయే తరాలని అది ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. కనుక దాని ప్రభావం అన్ని భాషల మీద, వాంగ్మయాల మీద ఉందన్నమాట. దీనికి సుమారు ముప్పై దాకా వ్యాఖ్యానాలు వచ్చినాయి, ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి. పెద్ద కావ్యం అన్నమాట ప్రపంచంలో. తరువాత గాయత్రి మంత్రం యొక్క ప్రభావంతో ఒక్కొక్క అక్షరాన్ని మొదట తీసుకుంటూ రాసుకుంటూ రావడం జరిగిందనమాట. అది దీని యొక్క గొప్పతనం. అయితే ప్రపంచ వాంగ్మయంలో గ్రీకు దేశంలో కూడా గొప్ప కావ్యాలు వచ్చినాయి. ఆయన హోమర్ అనే కవి ఇలియట్ అని రాశాడు కావ్యం, ఒడేస్తా అని కావ్యాలు రాశాడు. అవి చాలా పెద్ద కావ్యాలు అని చెప్పి అనుకున్నారు ఆ రోజున. అంటే రెండు వేల రెండు వందల సంవత్సరాల క్రితం వరకు అలా అనుకున్నారు, అవి పెద్ద కావ్యములు అని చెప్పి. తరువాత పాశ్చాత్యులు భారతదేశానికి కూడా వచ్చి పరిశోధనలు చేసి తేల్చిన తర్వాత ఏమన్నారంటే వాటికంటే ఇది పెద్ద, అంటే సుమారుగా హోమర్ రాసిన కావ్యం కంటే మూడు రెట్ల కంటే పైగా ఇది పెద్ద కావ్యం అన్నమాట. అలాగే అది కూడా ప్రపంచ చరిత్రలో పెద్ద కావ్యాలు, గొప్ప కావ్యాలుగా చెప్పబడేవి రెండు ఉన్నాయి అన్నమాట. అంటే చాలా గొప్ప కావ్యాలు ఉంటాయి, వాటిలో ప్రధానంగా చెప్పబడి ఏంటంటే హోమర్ రాసినటువంటి ఇలియడ్ అనేటువంటి కావ్యము, అలాగే వాల్మీకి రాసినటువంటి రామాయణం.
వీటిల్లో చూస్తే ఆ తర్వాత పరిశోధకులు ఏమని తేల్చారంటే, ఆ ఇలియడ్ కావ్యంలో కొన్ని సన్నివేశాలు సమంజసంగా లేవు అని అభిప్రాయ అభిప్రాయపడటం జరిగింది. వాళ్ళు ఆ మాట వాళ్ళే చెప్పారు. పాత్రల్లో ఔచిత్యం అంతగా లేదు. హెలెన్ అనే ఆవిడ అక్కడ నాయిక అనమాట, హీరోయిన్ ఆ కావ్యంలో. ఇక్కడ రామాయణంలో సీత హీరోయిన్గా ఉంటుందన్నమాట. కానీ సీత యొక్క క్యారెక్టర్కి అక్కడ హెలెన్ క్యారెక్టర్కి కంపారిజన్ చేస్తే దాంట్లో అక్కడ అంత సమంజసంగా లేదు, అంతకంటే సీత క్యారెక్టరే బాగుంది అని రిపోర్టులు కూడా కొంతమంది ఇచ్చారనమాట. అయితే తరువాత ప్లేటో అని గ్రీకు దేశంలో గొప్ప తత్వవేత్త, ఆయనే చెప్పాడు పరిశోధన చేసి, దీంట్లో కొన్నింట్లోనేమో నమ్మలేనటువంటి సందర్భాలు ఉంటాయి, కొన్నింట్లో ఏంటంటే కొంత వాళ్ళ యొక్క ప్రవర్తనలో వాటిల్లోనూ భిన్నంగా ఉండేవి కూడా కనిపిస్తున్నాయి, విలువలు తగ్గినాయి అని చెప్పి గ్రీకు తత్వవేత్త కూడా చెప్పాడు. కానీ ఈ దేశం నుంచి సంస్కృతి అక్కడికి వ్యాపించింది. క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరాల క్రితమే సిరియా దేశానికి ఇక్కడి నుంచి మన సంస్కృతి సంప్రదాయాలు వలస వెళ్ళినాయి అని చెప్పి చెబుతూ ఈ విషయాల్ని సమర్థించారు. అందుకే చెబుతారు ఇక్కడి నుంచి సంస్కృతి దేశమంతా వ్యాపించిందని చెబుతూ వాటికి కొన్ని ఆధారాలను చూపిస్తూ ఈ విషయాల్ని సురవరం ప్రతాపరెడ్డి గారు ఈ విషయాల్ని తెలియజేశారనమాట వారి యొక్క గ్రంథాల్లో. వారు చెప్పిన విషయాలు కొన్ని నేను మీకు తెలియజేశాను అనమాట. valmiki ramayana ఉండే పాత్రలు చాలా గొప్పవి. శ్రీరాముడు, సీత, భరతుడు, లక్ష్మణుడు ఇవన్నీ ఆదర్శంగా ఉన్నటువంటి పాత్రలు అన్నమాట. అయితే శ్రీరాముడి యొక్క విషయంలో కొన్ని భిన్నాభిప్రాయాలు కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఏంటంటే చేయవలసింది ఏంటంటే ధర్మాలు ఏంటో చెప్పడానికి valmiki ramayana రాయల. ధర్మములు ఇవి అని అందరికీ తెలుసు. ఇది నీతి, ఇది తప్పు, ఇది న్యాయం, ఇది అన్యాయం అని చెప్పి ప్రజలందరూ కూడా అనుకుంటూ ఉంటారు, మనం కూడా అనుకుంటూ ఉంటాం ప్రజల్లో భాగంగా. అయితే అలా సామాన్యంగా అర్థమయ్యే ధర్మాల గురించి రాయలా ఆయన valmiki ధర్మ సూక్ష్మాలు చెప్పడానికి. అంటే మనం ఒక నవల చదువుతాం, ఆ నవల్లో రకరకాల చిత్ర విచిత్రమైనటువంటి కన్ఫ్యూజింగ్గా ఉండే రకరకాల సన్నివేశాలు ఉంటాయి. అది అంతా శ్రద్ధగా చదివిన తర్వాత మనం దాని గురించి డిస్కస్ చేస్తాం. ఇప్పుడు దీంట్లో తప్పు ఎవరిది అని ఆలోచిస్తాం. ఆలోచిస్తే మనకే అర్థం కాదు. ఎంతసేపు ఆలోచించినా అర్థం, ఓసారి ఇది అనుకుంటాం, ఓసారి అది అనుకుంటాం, కాదు ఆయనదే తప్పు అనుకుంటాం, కథలో పాత్రల్ని బట్టి అనుకుంటాం. కొంతకాలానికి మళ్ళీ మనం మార్చుకుంటాం అభిప్రాయాల్ని. అంటే ఏంటి, మనల్ని ఆలోచింపజేస్తుంది. చూడగానే ఇది తప్పు ఇది ఒప్పు అని తెలిసిపోతే విశేషం ఏముంటుంది? అలాగ ఏది తప్పు ఏది ఒప్పు అని మనం ఆలోచించాలి, బుద్ధికి పదునివ్వాలి, ఎక్సర్సైజ్ చేయాలన్నమాట. అలా చేయాలి, అలా చేయించే గ్రంథం కావాలి ఏదైనా సరే. కనుక మంచనో చెడనో ఆనాటి నుంచి ఈనాటి దాకా ప్రజల యొక్క మేధాశక్తికి ఇది ఒక గీటురాయిలాగా ఉందన్నమాట. దీని గురించి అవునని కొందరు, కాదని కొందరు, అవునని కొందరు, నేటి కాలం దాకా కూడా చరిత్రలో చర్చిస్తూనే ఉన్నారు. అంటే బుద్ధికి పదును ఇస్తుంది అనమాట ఈ కావ్యం అనేటువంటిది. అది ఒక విశేషం. తరువాత దీంట్లో ఉండేటువంటి, అందుకని రాముని యొక్క క్యారెక్టర్ అంటే వెంటనే మనం చెప్పడం ధర్మశాస్త్రాలన్నీ చదవాలి. ఆ కాలం ఎలా ఉన్నాయో ఈ కాలం ఎలా ఉన్నాయో వాటిని అర్థం చేసుకోవాలి, మనం ఆచరించాలి. అప్పుడు మనకి ధర్మ సూక్ష్మాలు తెలుస్తుంటాయి. మన నవల్లో చూడండి, ఒక హీరో ఎవడో ఉంటాడు, వాడు కొన్ని తప్పులు చేస్తాడు అనమాట. చివరిదాకా మనకు అర్థం కాదు, పూర్తి అయ్యేదాకా గ్రంథం. ఎందుకు ఇటువంటి వ్యక్తి చెప్పాడు కదా ముందు, ఇతను తప్పు ఎందుకు చేశాడు మనకు అర్థం కాదు, తప్పు ఎందుకు చేశాడు చిట్ట చివరిదాకా మనకు అర్థం కాదు అనమాట. అప్పుడు తెలుస్తుంది అసలు రహస్యం. ఆయన తప్పు చేయడానికి దాని వెనకాల ఉండే కారణాలు ఏంటి, తప్పు అవునా కాదా అని. అలాంటి ఆ విషయాలు తెలియజేసి మన యొక్క బుద్ధికి పదును చెప్పడానికి వాల్మీకి ప్రయత్నం చేశాడు. మనం ఏం చేయాలంటే వాల్మీకి రామాయణాన్నే చదవాలి మొదటి నుంచి చివరి దాకా. ఎందుకంటే ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడాలంటే ఆయనతోటే మాట్లాడాలి వెళ్ళి, అంతేగాని ఆయన గురించి ఇంకొక ఆయన ఇలా అన్నాడు, ఇంకొక ఆయన అప్పుడు ఇలా అన్నాడు, బస్ స్టాండ్లో ఇంకొక ఆయన ఇలా చెప్పాడు, ఇంకొక ఆయన పుస్తకంలో ఇలా ఉంది, ఇవి వీటిని బట్టి మన మనిషి యొక్క క్యారెక్టర్ని అంచనా వేయలేము. మనమే వెళ్ళి స్వయంగా ఆ మనిషితో మాట్లాడితే నిజాలు తెలుస్తాయి, అపోహలు తొలగిపోతాయి. కనుక మనం ఏం చేయాలి, వాల్మీకి రాసిన రామాయణాన్నే మనం చదవాలి మొట్టమొదట. దాని అర్థం కాదు వ్యాఖ్యానాలతో కూడా ఒక విషయాన్ని పరిశీలించాలి అంటే డీప్గా చేయాలి. మరి అలా పాశ్చాత్యులు చేస్తున్నారు కదండి, డీప్గా వాళ్ళు ఎన్నో పరిశోధిస్తున్నారు, మనం కూడా పరిశోధించాలి. valmiki ramayana మూలం చదవాలి, అనువాదాలు కాదు. తర్వాత దాంట్లో వ్యాఖ్యానాలతో కూడా చదవాలి. అప్పుడు మనం ఆలోచించాలి, అప్పుడు మనం కొన్ని విషయాన్ని తెలుసుకుంటాం, రహస్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకుంటాం. అలా కాకుండా ఊరికే పదాలు వింటూ ఉన్నందువలన, మనం ఊహించుకున్నందువలన కొన్ని అపోహలు వస్తాయి. అంతకంటే ఇలా కొన్ని పదాలకి అర్థాలు నేను మీకు తెలియజేస్తాను. ఎందుకంటే అదొక మహాసముద్రం valmiki ramayana. ఆయన చెప్పాడు ప్రళయం వచ్చేదాకా నా కావ్యం ఉంటుంది అన్నాడు, ఉంటుంది. అయితే అది కవి యొక్క ఆత్మవిశ్వాసం. ఇక్కడ ఏంటంటే చూడండి పదాలు, రాక్షసుడు ఏమంటామంటే తెలియ అంటే తెలియకపోవటం వలన మనం అది చెప్పేవాళ్ళు లేకపోతే వెనక మనం అలా అపోహ పడుతున్నాం. అపోహ పడటం కూడా తప్పు కాదు, తెలియనప్పుడు అపోహ పడతారు ప్రజలు. అందుకని ఆ అపోహల్ని తొలగించడానికి నేను చేస్తున్నాను. అపోహ ఎవరైనా పడవచ్చు, అపోహ పడ్డ వాళ్ళ తప్పు కూడా లేదు, ఆ పరిస్థితులు అట్ట పడ్డారనమాట. అందుకని కొంతమంది ఏమనుకుంటారు తెలియక, రాక్షసుడు ఏంటి రావణుడు, ఆయన వీరుడు, మరి గొప్ప వీరుడు కదా, రాక్షసుడు అంటున్నారు ఏంటి అని అడుగుతారు. ఇది మనకి భాషా సంప్రదాయాలు కొంచెం తెలియక తక్కువగా తెలిసి ఏంటంటే అది వేరు ఇది వేరు. వీరుడు అంటే పరాక్రమాన్ని చూపిస్తే వీరుడు అంటాం, రాక్షస ప్రవృత్తి ఉంటే రాక్షసుడు అంటాం. వాడు రాక్షసుల్లో అయి ఉండి వీరుడు కావచ్చు, వీరుడే రాక్షసుడు కావచ్చు. మామిడి చెట్టు అను, అది చెట్టా మామిడా తేల్చండి అని అడిగితే రెండూ అవుతుంది. చెట్టు అవుతుంది, మా ముందు చెట్టు అవుతుంది, అది మామిడి లక్షణాలు ఉండే కాయలు కాస్తే మామిడి చెట్టు అవుతుంది. కనుక మామిడి అయితే చెట్టు కాకూడదు, చెట్టు అయితే మామిడి కాకూడదు అని లేదు. కనుక రాక్షసేషు వీరః, రాక్షసేషు వీరః, రాక్షస వీర, రాక్షసులలో వీరుడు, రాక్షస వీరుడు. వీరస్య అసౌ రాక్షసస్య, వీరుడై ఉండి కూడా రాక్షసంగా ప్రవర్తించాడు, వీర రాక్షసుడు. అవి పదాలు వాటి యొక్క వ్యుత్పత్తిని బట్టి ఉంటాయి. రాక్షసుల్లో వీరులు ఉంటారు, సమస్య లేదు. ఇప్పుడు రాక్షసుడు అంటే ఏంటి? రావణుడు చాలా గొప్పవాడు, ఆ దాన్ని వాల్మీకి మహర్షే చెప్పాడు, ఎవరు కాదంటలా. ఆ విషయం అలా ఉంచుదాం, పక్కన పక్కన పెడదాం అన్నమాట, తీసి ఇంకోసారి చెప్పుకుందాం. రావణుడి యొక్క గొప్పతనం ఇంకోసారి చెప్తాను నేను సమగ్రంగా, అది పక్కన పెడదాం. ఆయన కాదనలే ఎవరు. అయితే ఇక్కడ వచ్చిందంటే రాక్షసుడు అంటే అర్థం ఏంటంటే, కొంతమంది ఏమంటే సీతా స్వయంవరానికి రావణుడు వచ్చాడు కదా, రాక్షసుని ఎలా పిలిచారు అనుకుంటారు. రాక్షసుని స్వయంవరానికి పిలవలేదు, రావణాసురుడు స్వయంవరానికి రాలేదు. అయితే ఒక సినిమాలో చూపించారు కదా అంటే కల్పనలు వచ్చినాయి. మనం మూల రామాయణాన్ని మాట్లాడుతున్నాం, కథ కల్పనల్లో కవులు రకరకాలుగా చేసుకోవచ్చు అనమాట. అప్పుడు కూడా ఏంటంటే రావణుడు వచ్చాడా, వచ్చాడు అనుకుందాం పోనీ, ఆ వస్తే ఏం చేశాడు, చూసి ఊరికనే బాగుందా ఫంక్షన్ అని గేట్లోంచి వెళ్ళిపోయాడా అంటే కాదండి, లోపలికి వచ్చి అంటే శివధనస్సు ఎత్తాడా, ఎత్తాడు. మరి శివధనస్సు విరిచాడా, విరవలేదండి, వెళ్ళిపోయాడు. ఓహో, శివధనస్సు అయితే విరవలేదు, మరి ఎవరు విరిచారు? రాముడు విరిచాడండి. ఓహో, అయితే సరే అంటాం. అసలు రావణుడు రాలేదు సీతా స్వయంవరానికి, కనుక రాక్షసుణ్ణి ఎవరు పిలవడం లేదు. ఆయన పిలవడం తప్పు కాదు, పిలవలే, అక్కడ రామాయణంలో లేదు అది, అంతే. పిలవడం తప్ప ఒప్పు అని కాదు, ఆయన రా పిలవలేదు, రాలేదు అనమాట. అసలు రాక్షసుడు అంటే ఏంటంటే రక్షో రక్షితవ్యమస్మాత్, పదాలకి అర్థాలు చెప్పేటప్పుడు దానికి నిరుక్తము అని ఉంటుంది. వేదంలో పదాలకి భాషలో కొన్ని చెప్పాలంటే ఏ అర్థం, ఇటిమలాజికల్ సెన్స్ అనమాట, వ్యుత్పత్తి చెప్పాలంటే దానికి వేరే ఒక శాస్త్రం ఉంది, అది చదివితే మనకి పదాలకు అర్థం తెలుస్తుంది. మనం మామూలుగా భాషలో అనుకుంటే తెలియదు. రక్షస్సు అంటే ఏంటి? రక్షో రక్షితవ్యమస్మాత్ అని చెప్పి ఎవరిని చూసి అయితే మనం భయపడిపోతామో వాడే రక్షస్సు. కొందరు వస్తూ ఉంటారు, వాళ్ళు వస్తున్నారనగానే వస్తువులు దెబ్బకని దాచేసుకుంటూ ఉంటాం అనమాట. వస్తే ఏమడుగుతాడో, ఏం చేస్తాడో, ఏం గొడవ పెడతాడో భయపడిపోయి వస్తువులన్నీ వాడికి కనిపించకుండా దాచుకుంటే అసూయపడతాను, అడుగుతాడు, ఏదో ఉంటుందన్నమాట. వాడిని చూసి భయపడుతున్నాం మనం.
కానీ రాక్షసుని ఎవరు పిలవక్కర్లా, పిలవకుండా ఎవరైతే వచ్చేస్తారో డామినేషన్ చేసుకుంటూ అదే లక్షణం అనమాట. అందుకని ఆ ఎవరిని చూసి భయపడుతూ ఉంటారో వాడు రాక్షసు. రక్షయేవ రాక్షస స్వార్థంలో అను అంటే అది వ్యాకరణంలో చెప్తున్నాం. స్వార్థం అంటే అంతా స్వార్థం అయిపోయిందండి లోకము, ఆ అర్థం కాదు. స్వార్థం అంటే దానికి ఏ అర్థం ఉంటుందో ప్రత్యయం వచ్చినా అదే అర్థం ఉంటుందని వ్యాకరణంలో ఒక అర్థం అనమాట. కనుక రాక్షసులు అన్నా అదే అర్థం. ఎవరిని చూస్తే భయపడతారో ప్రజలు, ఎవరిని చూసి సందేహపడతారో, మనకి మన తంతాడా కొడతాడా లాక్కుపోతాడా అనుకుంటాడో వాడు రాక్షసుడు. అంతేకాని ఇంకొక అర్థం కాదు. రాక్షసుల్లో మంచివాడు ఉంటారు, ఉండొచ్చు. రాక్షసుల గుంపులో మంచివాళ్ళు ఉండొచ్చు, లక్ష మంది ఉండొచ్చు, ఎందుకు ఉండకూడదు? అగ్నిహోత్రాస్య వేదాస్య రాక్షసానాం గృహే గృహే అని valmiki valmiki మహర్షి చెప్తున్నాడు. రాక్షసుల్లో మంచివాళ్ళు ఉంటారు, ఎందుకు ఉండరండి? ప్రతి దాంట్లోనూ కూడా మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ప్రపంచంలో ఉంటారు కదా. సమాజంలో ప్రతి వర్గంలోనూ కూడా మంచివాళ్ళు చెడ్డవాళ్ళు మంచివాళ్ళు చెడ్డవాళ్ళు సృష్టి ఆది నుంచి అంతదాకా ఉంటూనే ఉంటారు. మనం మంచి వాళ్ళందరినీ కలుపుకుని మనందరం కలిసిమెలిసి ఉంటాం అన్నమాట. అది చెడ్డవాళ్ళని మార్చడానికి ప్రయత్నం చేస్తాం. అది కనుక త్రిజట ఉన్నది మంచిది, విభీషణుడు ఉన్నాడు మంచివాడు, ఇట్లా మంచివాడు రాక్షసుడు. కుంభకర్ణుడు ఆయన యొక్క సందేశం వింటే మీరు ఆశ్చర్యపోతారనమాట. దాన్ని ఇంకో సందర్భంలో చెప్తాను. కనుక అలాగే అసురుడు అన్నారు. ఆ పదాలకి వ్యుత్పత్తిని మనం చూడాలి, నిఘంటువులు నేర్చుకోవాలి, ప్రత్యేకమైన ఏ అర్థంలో గమనించాలో తెలుసుకో. అసురులు అంటే అసుషు సురులు అంటే షూయింగ్ ఐశ్వర్య ప్రసవ ఐశ్వర్యయో అని, ఎవరికైతే గొప్ప ఐశ్వర్యం ఉంటుందో వాళ్ళని సురులు అన్నారు, ఆ అర్థం ఉంది. అలాగే అసురులు అప్పుడు అర్థం మారిపోయింది. అసుషు రమంతే ఇది అసురాహ అన్నారు. ప్రాణాలతో ఎవరు చెలగాటాలు ఆడుతూ ఉంటారు, వాళ్ళ వాళ్ళకి డబ్బు కొట్టేయడం కానీ, వాళ్ళ అభిమానం మీద దెబ్బ కొట్టడం కానీ, వాళ్ళ ఆరోగ్యం దెబ్బ కొట్టడం కానీ, వాళ్ళ అభిప్రాయాలు దెబ్బ కొట్టడం మీద కానీ, ఇలా ఎవరినైనా ఒకళ్ళని బాధ పెట్టాలనే ఉద్దేశంతో ఎవరైతే పీడిస్తూ ఉంటారో వాళ్ళనే అసురుడు అంటారు. కనుక అసురులు రాక్షసులు ఎప్పుడు ఉంటారంటే ఎప్పుడూ ఉంటారు, మంచి చెడు ఎప్పుడూ ఉంటుంది. ఆ పదానికి అర్థం అది అసురుడు అంటే అలా అర్థం చెప్పాలన్నమాట. ఇక్కడ రాక్షసుడు అంటే ఈ అర్థం ఈ రకంగా చెప్పాలన్నమాట. ఇట్లా పదానికి అర్థాలు కూడా ఉంటాయి, భాష ప్రకారం చూడాలి, దానికి ఒక వ్యాకరణం ఉంటుంది, అప్పుడు మనకు సరైన అర్థాలు వస్తాయని తెలియజేస్తూ ఈ valmiki ramayana ప్రళయం వచ్చేదాకా ఉంటుందని చెప్పాడు. అంత గొప్ప కావ్యం అది, గొప్ప ఉదాత్తత ఉన్నది. అవన్నీ మనం స్వయంగా చదివి తెలుసుకోవాలి. ఆ శ్రీరాముడు ఎందుకు కొన్ని విషయాల్లో అలా ప్రవర్తించాడు అంటే మనం మామూలుగా చదివో వినో ప్రశ్నిస్తే కాదు, మనం స్వయంగా చదవాలి. అవి ధర్మాలు కాదు, ధర్మ సూక్ష్మాలు మనం ఆలోచించాలి.
అప్పుడు మనకి నిజస్వరూపం అర్థమవుతుందని తెలియజేస్తూ ఇంకా అనేక విషయాలు ఉన్నాయి, వీటి గురించి పండితులు రకరకాలుగా చెప్పారు అని తెలియజేస్తూ మీకు ఈనాడు valmiki జయంతిని మనం జరుపుకుంటూ valmiki సమాజానికి ఇచ్చిన ఆదర్శాలు పాటించుకుంటూ శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు వీళ్ళ పాత్రలాగా మనం అందరం కూడా మంచి సౌభ్రాత్రముతోటి ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.